హాయ్ అండి, అందరికీ నమస్కారం. Shivaya Taroకి ఈరోజు మనం ఎవరి గురించి అనేది మనం తెలుసుకుందాము, ఓకేనా? కాబట్టేసి కొంతమంది ఏమనుకుంటారంటే ఏమి చెప్పలేను. అయితే రీడింగ్లో చూద్దాం మనం నిజమా అబద్ధమా, ఎవరి లైఫ్ ఎలా ఉంటుందనేది చూద్దాము. కొన్ని లైఫ్లలో చాలా మటుకి కొంతమంది చాలా సఫర్ అవుతారు. ఎలా అంటే లైఫ్ నాకే సొంతమే, నాకే ఇది అని చెప్పేసి ఎంతో గిల్టీగా ఫీల్ అవుతారు. కానీ ఆ లవ్ ఎన్ని రోజులు ఉండదండి నిజంగా లైఫ్లలో. కొంతమంది లైఫ్ జీవితం అనేది సంకనాకిపోతుంది. ఆ విధంగా సారీ ఏమైనా బూతులు మాట్లాడితే అలా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే కొంతమందిని చూస్తే చాలా విరక్తి పుడుతుంది. ఎందుకంటే ఏ విధంగా అంటే మన కరివేపాకు అవసరం ఉంటుంది, పప్పులు వేసుకున్నంతసేపు మనకు అవసరము, పప్పులు వేసుకున్నాక తర్వాత తీసేస్తాం కదా. ఆ విధంగా అండి నేను చెప్పేది. కార్డ్స్ కూడా ఏమైంది అందుకని ఇలా అవుతుంది, ఓకేనా? జీవితాలు కూడా అలానే పప్పులో కరివేపాకు తీసేసినట్టు తీసేయడమే తప్పితే ఇంకేముండదు దీంట్లో. అందుకనే చెప్తున్నానండి, ఎవరికైనా జీవితంలో చాలా జాగ్రత్తలు ఉండండి, చాలా మటుకు మోసపోకండి. ఏదైనా ముందు నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా ఆలోచించాలి, చాలా సంతోషంగా నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను అందరికీ కూడా. ఈ విషయంలో వచ్చేసి ఎవరిది ఎలా జాతకం వెళ్తుందో చూద్దాం ఇవాళ మనం, ఓకేనా? ఎలా తీయాలనో నాకే అర్థం అవ్వట్లేదు. సరే ఇలా వేసేస్తాను, ఇలా తీసి ఇలా చెప్పేస్తాను. కొంతమంది చాలా దగ్గర కావాలనుకుంటారు, కానీ చాలా మటుకైతే చాలా దగ్గర ఉండరు, దగ్గర కాలేరు. ఎందుకంటే కావాలనుకుంటారు, చాలా మటుకి దూరం అయిపోతారు. అంటే ఒక థర్డ్ పర్సన్ వస్తాడండి. థర్డ్ పర్సన్ అంటే తెలుసు, మూడో వ్యక్తి. మూడో వ్యక్తి మధ్యలో వచ్చి ఎంట్రీ ఇస్తూ ఉంటారు, కానీ ఇద్దరు ఏడ దగ్గర అవుతారు కారు. కాబట్టి అందుకే ఎంత దగ్గర అవ్వాలని ఎంత మనసు దగ్గర వేసుకున్నా కూడా ఒక మూడో వ్యక్తి మన దగ్గరకు వస్తున్నాడంటే చాలా మటుకు అర్థం చేసుకొని చాలా గట్టి నిర్ణయం తీసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి కొంతమంది చాలా మటుకు సఫర్ అవుతారు. దేని గురించి సఫర్ అవుతారు అనేది కూడా చెప్తాను. నేను ఎంత ఆదాయం చేసి ఎంత పొదుపు చేసినా కూడా చాలా మటుకి చాలా ఇదిగా చాలా కష్టాలలో ఉన్నాను. ఈ కష్టాలకి నేను బయటపడనా దేవుడా, ఎన్ని రోజులు నాకు ఈ కష్టము అని అనుకుంటారు. ఎందుకంటే చాలా మంచిగా ఉన్న వాళ్ళకే దేవుడు కష్టాలు ఇస్తారు, మంచిగా లేని వాళ్ళకి కష్టం ఇయ్యడు. ఎందుకంటే మంచిగా ఉన్న వాళ్ళకే కష్టాలు ఇస్తారు. ఎందుకంటే ఏమంటారు, కొంతమందికి దేవుడు అంటాడు చూడు, బాగున్న వాళ్ళకి కష్టాలు ఇచ్చినా కూడా ఇవాళ కాకపోతే డబ్బు ఉంది కదా, రేపు చూసుకుంటే ఎట్లా, రేపు చూసుకుంటే వెళ్ళిపోతుందిలే అని చెప్పేసి ఆలోచిస్తారు. కొంతమంది ఏం ఆలోచిస్తారు, కష్టాలు ఉన్న వాళ్ళకి దేవుడు కష్టం ఇచ్చినప్పుడు దేవుడు ఏమనుకుంటాడు, నాకు వచ్చి నమస్కారం చేస్తారు అని అన్నప్పుడు మనం దేవుడినే కదా తలుసుకుంటాం. ఆ విధంగా కొంతమంది చాలా డీప్గా ఆలోచిస్తారు. ఏ విధంగా అంటే అన్నీ బొడగొట్టుకొని చేసుకున్న తర్వాత ఏమి ఉండదు, లాస్ట్కి వచ్చేసరికి ఆలోచించడం ఒకటే. ఇలా ఏమంటారు, ఇలా ఒక లైట్ తీసుకొని చీకటి గదిలో లెక్క ఆలోచించకుండా కూర్చోడమే. అందుకే ఆలోచించకముందే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా చాలా ఆలోచించి తీసుకొని గట్టి నిర్ణయం తీసుకొని గట్టిగా నిలబడాలని చెప్తున్నానండి. కొంతమంది ఏం చేస్తారంటే డబ్బు నుంచి డబ్బు ఉంటే ఒక లాజిక్, లాజిక్ అంటే డబ్బు విషయంలో వచ్చేసి చాలా మందికి అయితే లాజిక్ లెక్క ఆడుకుంటారు. డబ్బు లేనప్పుడు లాజిక్ ఏందనేది చాలా ఏర్పడుతుంది. కాబట్టి దీంట్లో డబ్బు విషయంలో అయినా సరే, జీవిత విషయంలో అయినా సరే చాలా గట్టి నిర్ణయంగా ఎట్లా అంటే ఇక్కడ పట్టుకున్నాడు కదా రెండు విధాలుగా, ఇక్కడ ఒక స్టార్ అక్కడ ఒక స్టార్ పట్టుకున్నాడు కదా, ఆ విధంగా స్టార్ని కూడా మనం డబ్బునైనా జీవితమైనా గట్టిగా పట్టుకొని నిర్ణయం తీసుకొని ఉంటేనే చాలా గట్టిగా ఉంటామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఎప్పుడు చూడు నేనే రాజుని, నేనే నేనే రాజు, నేనే రాణిని అంటారు చూడు, వాళ్ళకైతే ఇదైతే ఎంతో గొప్పతనంగా ఉండాలనుకుంటారు. ఉండడం కాయం తప్పు లేదు, చాలా గొప్పతనంగా ఉండవలసిందే. ఎందుకంటే ఈ గొప్పతనంలో ఏముంటుందంటే ఇతరులకి నేను తల వంచను, నేను చాలా సంతోషంగా ఉంటాను, ఇతరులకి సాయం చేస్తాను, నేను చాలా గొప్ప వాళ్ళకి ఉంటానని కొంతమంది చాలా నిర్ణయం తీసుకుంటారు. అలా తీసుకున్న వారు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. దేవుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయని నేను కోరుకుంటున్నాను. కొంతమంది సాయం చేసే వాళ్ళు కూడా ఈ విధంగా నిర్ణయం తీసుకొని నేను చాలా గట్టిగా ఉండాలి, నేనే రాజుని నేనే రాణిని అన్న వాళ్ళైతే ఇతరుల వాళ్ళకి సాయం చేసే వాళ్ళు ఉంటారు. చాలా ఏమంటారు, చాలా సంతోషంగా ఉంటారు. ఆ దేవుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటున్నాను. అందరికీ వర్తిస్తుంది అది. చాలా డీప్. ఏంటంటే వీళ్ళు ఏ విధంగా అంటే ఉన్నప్పుడు ఒక రకంగా, లేనప్పుడు ఒక రకంగా అన్నప్పుడు నాకు సామెతలు అని చెప్పుడు బాగా అలవాటే, కానీ ఇప్పుడు చెప్పను. కాబట్టి ఎందుకంటే ఉన్నప్పుడు ఏమంటారు, ఉరుకులాడతారు. ఏ విధంగా అంటే నా దగ్గర ఈరోజు అన్నీ ఉన్నాయి, నాకు ఎవరు లేకపోతే ఏంది, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి చాలా సంతోషంగా ఎంతో హ్యాపీగా ఉంటారు. కానీ అన్ని విధాలుగా అన్నీ పొడగొట్టుకున్న తర్వాత ఒంటరితనంగా నిలబడి ఆలోచిస్తారు. ఆలోచించినప్పుడు అప్పుడు ఏం ఆలోచన వస్తుంది తెలుసా? ఈరోజు నేను నా దగ్గర అన్నీ ఉన్నప్పుడు నేను ఎవరిని ఆలోచన చేయలేదు, ఈరోజు నా దగ్గర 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 అన్నీ దూరం అయిపోతున్నాయి, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా నేను తలొంచి మాట్లాడాలని చెప్పేసి ఏదో గిల్టీగా ఫీల్ అవి బాగా సఫర్ అవుతారు. చాలా నిర్ణయం తీసుకొని ఒంటరిగా ఆలోచన చేస్తారు. ఇటువంటి ఆలోచనలు తెచ్చుకోవద్దంటే మనం ముందే నిర్ణయం తీసుకోవాలి ఏదైనా. ఎందుకు చెప్పిన ఫ్రెండ్స్, కాబట్టి ఏదైనా ముందు జా ముందు ఆలోచించాలి మనం. నిజంగా ఈరోజు మన దగ్గర అన్నీ ఉన్నాయి, మనం మనల్ని మనం చాలా దూరం చేసుకుంటే మన లాస్ట్కి వచ్చేసరికి మన ఫీలింగ్ అయినా మన జీవితమైనా ఎలా ఉంటుందని మన జీవితం గురించి తెలుసుకోవాలి. ఇది ఇక నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కార్డ్లో ఏముందంటే ఇక్కడ వచ్చేసి ఏం ఆలోచిస్తారంటే కొంతమంది ఏమంటారు కింద మింద అవుతారు. ఎందుకంటే జీవితాలు చాలా సంతోషంగా ఉన్నా కూడా కావాలని పోరాటానికి ముందుకెళ్తారు. ఎందుకంటే ఇగో నీళ్ళల్లో చేపలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటారంటే అంటే దీంట్లో చేపలు కూడా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. అంటే కొంతమంది జీవితాలు సంతోషంగా ఉన్నా కూడా కింద కింద మింద కావాలని చెప్పేసి చాలా మటుకు అంటారు. జీవితం మంచిగా ఉన్నా కూడా జీవితం కాపాడుకునే నిర్ణయం తీసుకోవాలి. జీవితం గురించి ఏందనేది ఆలోచించాలి. ఆ జీవితం గురించి ఆలోచిస్తేనే చాలా చక్కబడతారు, చాలా బాగుంటారు. కాబట్టి జీవితం బాగున్నా కూడా నేను లోయలకు వెళ్తానంటే ఆ లోయలకు పోవడమే తప్పితే పైకి రావడం ఉండదు. ఇక్కడ వచ్చి పూర్తిగా అడవి ప్రాంతం అండి. అడవి ప్రాంతాలకు మనం వెళ్తే ఏం కనబడతాయి? చెట్లు, గుట్టలు, పుట్టలు, చెట్లు, ఎండిపోయిన మొక్కలు కనబడతాయి. కాబట్టి మొక్కలల్లో కూడా ఎంత ఎంత ఇదిగా ఉంటారో, ఎంత సంతోషంగా ఉంటారో అనేది కొంతమంది చాలా మట్టుకు తెలుసుకుంటారు. ఏ విధంగానంటే కొంతమంది అనుకుంటారు, ఈ అడవిలో ఏముంది, ఈ అడవిలో ఈ మొక్కలు ఏం పని చేస్తాయి, ఈ అడవిలో ఇవి ఏం చేస్తాయి అంటారు. కానీ అడవిలో ఉన్న ఒక్కొక్క వస్తువు మనకు ఒక్కొక్క జీవితానికి పనికొచ్చేటి వస్తువులు ఉంటాయండి. దాంట్లో చాలా మటుకు గుర్తయితే అనుకుంటాను చాలామందికి. కాబట్టి ఇక్కడ ఒక యువతి అంటే ఏ ఒక ఒక ఆమె ఏమంటుందంటే, ఈ పర్సన్ ఏమని మాట్లాడుతుంది అంటే, నేను ఈరోజు చాలా గొప్పగా ఉన్నాను, చాలా నిర్ణయం తీసుకుంటున్నాను, చాలామందికి సాయం చేయాలని కొంతమంది చాలా నిర్ణయం తీసుకుంటారు. చాలా మటుకు నిర్ణయం తీసుకున్న వాళ్ళైతే చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా ఇతరుల వాళ్ళకి ఎంత మనం శత్రుతనం ఉన్నా కూడా వాళ్ళతో ఎంత సంతోషంగా మాట్లాడుకుంటా చాలా హ్యాపీగా ఉండాలి, చాలా గిల్టీగా ఉండాలని చెప్పి ఆలోచించిన వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. మనం మూడో వ్యక్తి మాటలు విని మనం వేరే రకంగా మనం ప్రయత్నం చేస్తే మనం అందులో కొయ్యేది గోయలకే కానీ పైకొచ్చే మార్గాలు మాత్రం ఉండేయండి. ఓయ్. ఇక కొంతమంది నిర్ణయంలో ఏముంటుందంటే దీంట్లో చాలా మటుకు కొంతమంది ఏమంటారంటే గట్టి నిర్ణయం తీసుకుంటారు. ఎలా అంటే నేను మాత్రమే శాశ్వతము, నేను మాత్రం గట్టి, నేను పట్టుకునేది ఆయుధం అనే వాళ్ళకి ఎలా నిర్ణయం కూడా చెప్తాను. సపోజ్ ఈ ఆయుధం ఉంది, ఈ ఆయుధాన్ని నేను గట్టిగా పట్టుకుంటాను, నేను వదలను, నేను చాలా చివరి వరకు ఆయుధాన్ని పట్టుకొని నేను చాలా గట్టి నిర్ణయం తీసుకుంటాను, నేను చాలా సాధిస్తాను, చాలా గొప్పగా ఉంటాను, నేను ఎవరి మాటలు వినదలుచుకోలేను, ఈ ఆయుధంని వదిలిపెడితే నేను అందరినీ వదిలిపెట్టుకున్నట్టే. కాబట్టి ఆయుధంని నేను పట్టుకుంటే, ఈ ఆయుధం ఎంత గట్టిగా పట్టుకుంటే నేను అంత గట్టిగా నేను చాలా గొప్పవాడిని అవుతాను. గర్ల్స్ అయినా బాయ్స్ అయినా ఎవరికైనా వర్తిస్తుంది. కాబట్టి ఒక ఆయుధంని పట్టుకున్నప్పుడు ఆయుధంని వదలాలని నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే ఆయుధం పట్టుకున్నామా మనం ఎక్కడి దాకా అయినా సరే వదలకుండా గట్టిగా పట్టుకుంటే మనం చాలా బాగుపడతామండి, మనం అనుకునేది సాధిస్తాము ఆ దేవుడి దయ వల్ల.
కొంతమంది డబ్బు విషయంలో వచ్చేసి చాలా మటుకి ఎంతో డబ్బు విషయంలో వచ్చేసి చాలా మటుకి ఎంతో ఇదవుతారు. ఆ డబ్బు చాలా పంచి పెట్టడానికైనా, వడ్డీలకి ఇవ్వడమైనా, దేనికైనా చాలామంది కొంతమంది చాలా ఉపయోగాలు, ఎన్నో కష్టాలు వస్తాయి. చాలా మటుకు వెళ్ళేసి వడ్డీలకు పెట్టుకొని చేసుకొని చాలా నిర్ణయం తీసుకొని చాలా బాధపడతారు. ఎందుకంటే అటువంటి నిర్ణయం రాకుండా చాలా మటుకు ఏదైనా సరే ఇంట్లో వాళ్ళైనా సరే అండి, నేను నేను చెప్పేది మీకు చాలా అర్థమవుతున్నది కావచ్చు. ఏదైనా సరే ఉన్నప్పుడు కాపాడుకోండి, లేనప్పుడు చాలా గట్టి నిర్ణయం తీసుకొని రూపాయి రూపాయి పొదుపు చేసుకునేది మనం నేర్చుకుంటే మాత్రం ఇంట్లో మనం పది మంది ఉన్నామంటే పది మందిలో మనము ఇద్దరు కూర్చొని తిన్నా ఎనిమిది మంది కష్టం చేసినా చాలా మట్టుకి చాలా ఇల్లు ఎదిగొస్తుంది, చాలా బాగుపడతాం. ఇతరుల దగ్గరికి వెళ్ళి మన సొమ్ము మనం పెట్టుకున్నా కూడా వాళ్ళని బతిలాడుకున్నట్టేనండి. ఈ విధంగా తెచ్చుకోకుండా మనం కష్టం ఏందనేది రూపాయి రూపాయి పొదుపు చేసుకునేది నేర్చుకుంటే ఇట్లాంటి దగ్గరికి వెళ్ళి కూడా మన సొంత వస్తువులైనా, సొంత ఏమైనా ఆస్తులైనా, అంతస్తులైనా, ఏదైనా చిన్న వస్తువైనా మనం బతిలాడుకొని పెట్టుకొని ఇతరుల కాళ్ళు పట్టుకునేంత మనకి తెచ్చుకోమండి, తెచ్చుకోము కూడా. అలాంటి నిర్ణయం తీసుకోవాలంటే మనం గట్టి నిర్ణయం తీసుకొని రూపాయి రూపాయి ఆదాయం చేసుకొని మనంతకు మనం ఉంటే ఆ రూపాయిని ఎలా ఆదాయం చేయాలో, ఎవరికి సహాయం చేయాలో, ఎవరికి ఇవ్వాలో అనేది మనం అనుకుంటే మనం చాలా గొప్ప వాళ్ళం అవుతామండి. ఆ దేవుడు ఆశీర్వాదాలు మనకు అందరికీ ఉంటాయని నేను చెప్తున్నానండి. కొంతమంది ఏమనుకుంటారంటే ఇక్కడ ఉన్న కార్డ్స్లో చెప్తున్నానండి. కొంతమంది ఏ విధంగా అంటే చాలా మట్టుకు వచ్చేసి కొంతమంది నా మాటనే వినాలి, నా మాట వింటలేరు అని చెప్తారు. కొంతమంది ఏం చేస్తారంటే కొడుకులు చాలా గట్టిగా తినండి. దీంట్లో ఈ కార్డ్స్లో వంద మీనింగ్లు ఉంటాయండి, ఒకటి ఉండే వంద మీనింగ్స్ ఉంటాయి. కాబట్టేసి కొంతమంది ఏమనుకుంటారంటే నిజంగా నేను ఈరోజు బయటకు వెళ్తున్నాను, నేను ఈ ఇంట్లో నిర్ణయం తీసుకున్నా వద్దని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచన చేస్తారు. కొంతమంది ఏమనుకుంటారంటే ఏ నేను ఇంట్లోనే కదా చెప్పేది, ఇంట్లో చెప్పకుండా నేను వెళ్తున్నాను, అక్కడ వెళ్ళిన తర్వాత నా పని అన్నీ జరిగిపోతున్నాయి, నేను చాలా ఇదైపోతున్నాను, నా పని కంపల్సరీ సక్సెస్ అవుతుంది, నేను అనుకున్న పని సాధించుకొని వస్తానని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. కానీ ఇంట్లో గట్టి ఆయుధం అంటే తల్లిదండ్రులకైనా సరే, తల్లికైనా, తండ్రికైనా, ఎవరికైనా సరే, చెల్లికైనా, అన్నకైనా, తమ్ముడికైనా, ఎవరికైనా సరే మనం బయటకు వెళ్ళేటప్పుడు చిన్న మాట కొంతమంది ఏమంటారు, ఇప్పుడు పెద్దల దాంట్లో కూడా ఇప్పుడు కూడా వస్తుంది ఆ సమస్యలు, ఇప్పుడు కూడా జరుపుకుంటూనే వస్తున్నాయి, అవేం మారలు. బయటకు పోయేటప్పుడు ఇతరుల వాళ్ళకి చెప్పకుండా ఇంట్లోకి వెళ్ళి బయలుదేరాలి అని చెప్తారు. ఎవరికి? బాయ్స్కి. కాబట్టి గర్ల్స్ ఏమంటారంటే ఈరోజు ఒక భర్త, సపోజ్ భర్తనే ఉన్నాడు, భర్త బయటకు వెళ్తుంటే పాతకాలంలోకి వెళ్ళి ఎట్లా వస్తానంటే ఇప్పుడున్న జనరేషన్ అప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటే, అప్పుడు జనరేషన్లో ఏమంటుండే, భర్త బయటకు వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నావండి అని చెప్పేసి అడగద్దు అని అంటుండే. ఇప్పుడు జనరేషన్లో ఎలా ఉందంటే నిజంగా కాళ్ళకి నువ్వు బయటకు వెళ్తున్నావు, రెడీ అవుతున్నావు, అద్దం కాడ పౌడర్ వేసుకుంటున్నావు, దూసుకుంటున్నావు, అన్నీ పెట్టుకుంటున్నావు, సెంటు కొట్టుకుంటున్నావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం పనికి వెళ్తున్నావు, ఏ టైంకి వస్తావు, ఏంటి సంగతి, ఏ గల్లీలో పనిచేస్తున్నావు, ఏ ఏరియాలో పనిచేస్తున్నావు అని అడిగే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే రాను రాను జనరేషన్ చాలా మారిపోతుంది కాబట్టి పాత ట్రెండ్ మారిపోతుంది, ఇప్పుడు కొత్త ట్రెండ్ వస్తుందండి. కాబట్టి అదేవిధంగా పాత జనరేషన్ మారేసి ఇప్పుడు కొత్త జనరేషన్లోకి వచ్చినప్పుడు కొత్తగా ఆలోచించాలి అన్నీ. ఏదంటే ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కూడా కొత్తగా తీసుకోవాలి. అదేవిధంగా భర్త బయటకు వెళ్ళేటప్పుడు మనం ఎన్ని నిర్ణయం తీసుకుంటాము, పది క్వశ్చన్లు అడుగుతాం. పది క్వశ్చన్లకి చెప్తాడు, నేను ఈ టైంకి వస్తాను, ఈ టైంకి వెళ్తున్నాను, ఇక పలానా జాగాలో పని చేస్తున్నాను, ఈ టైంకి వస్తున్నాను, నేను ఎందుకు చెప్తాడు. కాబట్టి ఎవరైనా సరే ఈ నిర్ణయం భార్య ఎందుకు గట్టిగా తీసుకుంటారంటే, నా భర్త బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నేను బాగుండాలి, నా భర్త కరెక్ట్ టైంకి రావాలి ఇంటికి అని ఏ భార్యకైనా ఆశ ఉంటుంది. కాబట్టి మీరు కొంతమంది పాత కాలంని మర్చిపోయి కొత్త జనరేషన్లకు వచ్చేసి ఇట్లాంటి కొత్త నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏంటి మౌనిక అక్క ఇలా చెప్తుంది అని అనుకోవచ్చు మీరు. కాబట్టి జనరేషన్ మారిపోతుంది, రోజు రోజు కాలం మారిపోతుంది. ఎందుకంటే పాత అన్నీ వెళ్ళిపోతున్నాయి, కొత్త అన్నీ వచ్చేస్తున్నాయి. ఆ విధంగా కాబట్టి మనం కొత్తగానే నేర్చుకోవాలి, పాతదానికి వెళ్ళిపోకూడదు. ఆ విధంగా ఇప్పుడు మనం పాత లెక్కలు నడిస్తే మనం పాత పాతకాలం వాళ్ళు వీళ్ళకి ఏం తెలుసు అని అను చీపుగా, అంటే చీపుగా ఏం లేదు, వేరే రకంగా చూస్తారు. కాబట్టి కొత్త జనరేషన్లోనే అడుగులేస్తే మనం కొత్త జీవితం కూడా మనకు పారం ఏమంటారు, కొత్త జీవితం కూడా మనం అడుగు పెడతాము, కొత్త జీవితంలోకి వస్తాము, చాలా సంతోషంగా ఉంటాము, హ్యాపీగా ఉంటాము. కాబట్టి అందరూ నేర్చుకునేది కొత్త జీవితం. అందుకే లవ్ చేసే వాళ్ళకైనా, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైనా, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైనా, ఏదైనా సరే కొత్తగా అన్నీ ఇప్పుడు మారిపోతున్నాయి. కాబట్టి మీరు కూడా కొత్త నిర్ణయం తీసుకున్నప్పుడు జీవితాలలో కొత్త నిర్ణయం తీసుకొని అడిగేయండి, చాలా సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఒకవేళ మీకు దీంట్లో చాలా మటుకు అర్థం కావచ్చు, పాత జనరేషన్ మారుతుంది కాబట్టి కొత్త జనరేషన్లకు వచ్చినప్పుడు అన్నీ కొత్తగానే నేర్చుకోవాలి, కొత్త నిర్ణయాలే తీసుకోవాలి. ఏదైనా మీకు ఇందులో ఏది మీకు కరెక్ట్ అనిపిస్తేనేమో నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి, ఓకేనా? మీకు మాత్రం ఈ వీడియో నచ్చుతుందని నేను కంపల్సరీ అనుకుంటున్నాను. కాబట్టి ఎందుకంటే కొత్త జనరేషన్ నడుస్తుంది కాబట్టి. ఈరోజు ఆధార్ కార్డులు కూడా మారుతున్నాయండి. మన తెలంగాణ ఆధార్ కార్డులు ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఆధార్ కార్డులు ఉంటే తెలంగాణకు ఆధార్ ఆధార్ కార్డులు కావాలంటున్నారు. రెండిట్లలో డిఫరెంట్ అండి, రెండు మాటలలో డిఫరెంట్ అయిపోతుంది. కాబట్టి అందుకే జీవితాలు కూడా మన జనరేషన్ మారుతుంది కాబట్టి మనం కూడా మారాలి. మన జీవితాలు కూడా కొత్త జీవితాల లెక్క ప్రారంభించాలని నేను కోరుకుంటున్నాను. అందరు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. కాబట్టి ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నేను మీ మౌనికని. మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే సొంతంగా మీరు రీడింగ్ తీసుకోవాలనుకుంటే నాకు కాల్ చేయొచ్చు. నా నంబర్ కూడా మీకు ఇస్తాను, కానీ ఇప్పుడు ఇవ్వను. మీకు నచ్చితే నా కామెంట్స్లో పెట్టండి, అప్పుడు మీకు నా నంబర్ ఇస్తాను. ఫుల్ రీడింగ్లో కూడా మీకు ఇంకా పూర్తిగా చెప్పేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. నేను మీ మౌనికక్కని.